నరసరావుపేట పట్టణంలో అంతరిక్ష వారోత్సవాల్లో పాల్గొన్న నియోజకవర్గ ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు. ఇక పూర్తి సమాచారం మేరకు, పల్నాడు జిల్లా నరసరావుపేట ఇంజనీరింగ్ కాలేజీలో 3 రోజుల పాటు జరిగే అంతరిక్ష వారోత్సవాలను స్థానిక ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు సోమవారం మధ్యాహ్నం 12 గంటల సమయంలో భాగంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో షార్ డిప్యూటీ డైరెక్టర్ గహరా దూరై మాట్లాడుతూ, యువతకు మానవాళికి అంతరిక్ష విధానాలు ఉపయోగం గురించి తెలియపరచడానికి ఈ అంతరిక్ష వారోత్సవాలంటూ పేర్కొన్నారు. స్పేస్ యొక్క యాక్టివిటీస్ మానవాళి సంబంధించి అందరూ తెలుసుకొని సపోర్ట్ చేయాలన్నారు. అనంతరం ఎమ్మెల్యే చదలవాడ అరవిందబాబు మాట్లాడుతూ, ఇస్రో షార్ ఎంతో ఖర్చు పెట్టి రాకెట్లు పంపుతున్నారంటే మన ప్రధానమంత్రి మోడీ ఘనతే అన్నారు. యువతకు రాకెట్లు ఎలా తయారు చేస్తారు, లాంచ్ ఎలా చేస్తారు తెలియపరచడానికే సైంటిస్టులు వచ్చి నరసరావుపేట పట్టణంలో ఇంజనీరింగ్ కాలేజీలో అంతరిక్ష వారోత్సవాలు జరుపుతున్నారన్నారు. మానవాళి మనుగడకు, ప్రపంచ దేశాల్లో దేశ గౌరవ పెంపుదలకు స్పేస్ పరిశోధనలు యువతకు ఎంతో అవసరం అన్నారు. ఈ వారోత్సవాల్లో షార్ డిప్యూటీ డైరెక్టర్ గాహరా దురై, పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు, కాలేజీ వైస్ చైర్మన్ మెట్టపల్లి కోటేశ్వరరావు తదితరులు పాల్గొనడం జరిగింది.
అందరూ కూడా ఈ స్పేస్ వీక్లో సంబంధించి ఏదైతే ఇక్కడ శ్రీహరికోటలో దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు, దాన్ని అలాగే డిఫరెంట్ స్పేస్ రిలేటెడ్ టెక్నాలజీ సంబంధించి ఏర్పాటు చేసిన స్టాల్స్ని కూడా చూసి వాళ్ళు కూడా ఈ స్పేస్ టెక్నాలజీ సంబంధించి తమ యొక్క నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకుంటారని, ఈ యొక్క అవకాశం ఏదైతే పల్నాడు జిల్లాకి కల్పించారో దాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకుని పిల్లలు తమ కెరీర్ని ఉన్నతంగా తీర్చిదిద్దుకుంటారని కోరుతున్నాను. ఈ అవకాశాన్ని ఎన్ఏసీకి ఇవ్వడం, that two Palnadu డిస్ట్రిక్ట్కి ఇవ్వడాన్ని గౌరవంగా భావిస్తూ, ఈ జిల్లా తరఫున SD Satish Dhawan space centre and SHAR వారి యొక్క అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
2024, we are celebrating at Narasaraopet Engineering College. This is one of the out of nine locations. So this World Space Week celebration is to excite the young mind and to tell them how the space exploration will be useful, all the space activities, how it will be helpful for the mankind, and get public support for all kind of space activities. So this program, this outreach program is getting conducted in different locations of Andhra Pradesh, Tamil Nadu and Odisha.
Venkata Koteswararao garu, Secretary of NGC Group of Colleges Shri Mittapalli Ramesh Babu garu, and our beloved Vice Chairman, who is not physically
లో మా కళాశాలలో మరి ఎన్నుకొని చేసినందుకు ఇస్రో వాళ్ళందరికీ, డిప్యూటీ డైరెక్టర్ గారికి, వారి సైంటిస్టులందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పిలిచిన వెంటనే మరి స్పందించి వచ్చినటువంటి మన స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు చదలవాడ అరవింద్ బాబు గారు, అట్లనే కంచి శ్రీనివాసరావు గారు, ఎస్పీ గారు, పల్నాడు ఎస్పీ గారు, వీరందరికీ కూడా మరి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినటువంటి అందరి ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు అందరికీ కూడా మా కళాశాల తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you.